లేదు కదా, అదే దీంట్లో మాట్లాడాలి.
వెళ్ళిపోద్దాం, రిసీవ్ చేసుకోండి. మూడు మాట్లాడి సరిపోతుంది. రిసీవ్.
అవును.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీలు. ఆ, కొత్త రంగుల ప్రపంచం అనే మూవీలో హీరోయిన్గా చేశాను. సో ఇది నా తొలి పిక్చర్ అండి. ఆ, కానీ దీనికి ముందు నేను చాలా ఆడిషన్స్ ఇచ్చి, చాలా మూవీ ఆఫీసెస్కి వెళ్ళి చాలా స్ట్రగుల్స్ ఫేస్ అయ్యాను. బట్ అప్పుడు ఆ, ఆ, తెలుగు అమ్మాయి అనే ఒక కారణంతోనో లేకపోతే ఏం కారణంతోనో నాకు తెలియదు, కానీ ఛాన్సెస్ అనే వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. అండ్ that insult అనేది చాలా ఎక్కువ మన తెలుగు వాళ్ళకి. అంటే అందరి గురించి చెప్పట్లేదు, కొన్ కొంతమంది దగ్గర అయితే అది ఖచ్చితంగా ఉంది. సో ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఇది నాకు ఒక డ్రీమ్ అని చెప్పచ్చు. ఆ, చాలా ప్రయత్నం తర్వాత నాకు ఈ మూవీ వచ్చింది. సో కొత్త రంగుల ప్రపంచం ఫైనలీ రిలీజ్ అయిపోయింది అండ్ సక్సెస్ఫుల్గా రన్ కూడా అవుతుంది. చాలా పాజిటివ్ టాక్ టాక్స్ వస్తున్నాయి. సో ఈ మూవీ చూసిన ప్రతి ఒక్కరికి అండ్ చాలా చాలా thanks. మీ నుంచి చాలా గొప్ప రెస్పాన్స్ వచ్చింది. నన్ను మీ అమ్మాయిలాగా, ఇంటి అమ్మాయిలాగా ఆశీర్వదించినందుకు చాలా thanks అండి. అండ్ మీడియా వాళ్ళకి చెప్పాలంటే అండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయ చేయాల్సింది మీరే. సో మీ మీడియా సపోర్ట్ వల్లనే మా మూవీ ఇంకా, I mean, PVRs నుంచి ఇప్పుడు బీసీ థియేటర్స్ కూడా వెళ్తుంది. సో చాలా చాలా thanks చెప్పుకుంటున్నాం మీ అందరికీ. అండ్ ఈ మూవీ విషయానికి వస్తే, ఈ మూవీలో ఒక horror content and comedy and comedy and thriller movie ఇది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ. ఒక్కసారి వచ్చి ఫస్ట్ డైరెక్షన్ మా ఫాదర్ మా ఫాదర్ డైరెక్షన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అండ్ చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నా. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ గారు మీకు ఒక కమీడియన్ గానే తెలుసు, కానీ ఒక డైరెక్టర్ గా ఫస్ట్ టైం ఒక మూవీ చేశారు, అది కొత్త రంగుల ప్రపంచం. యాక్టింగ్ మీ అందరికీ తెలిసిందే, కానీ డైరెక్షన్ కూడా ఎలా ఉంది అనేసి ఒక్కసారి చూసి మీ రివ్యూ ఇవ్వాలి, పాజిటివ్ గా రెస్పాండ్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thank you, thank you so much.